కరలగ్నమృగః కరీంద్రభంగో ఘనశార్దూలవిఖండనోఽస్తజంతుః గిరిశో విశదాకృతిశ్చ చేతః కుహరే పంచముఖోఽస్తి మే కుతో భీః. సింహానికి మృగములు చేతికి చిక్కుతూ ఉంటాయి. పరమేశ్వరుడు కూడా మృగములు చేతితో ధరిస్తాడు. సింహము గజములను చంపుతుంది. ఈశ్వరుడు సహితము గజాసురుణ్ణి సంహరించాడు. సింహము వ్యాఘ్రములను ఖండిస్తుంది. పరమేశ్వరుడు వ్యాఘ్రాసురుణ్ణి ఖండించాడు. సింహాన్ని చూసి జంతువులన్నీ కనబడకుండా పారిపోతాయి. ఈశ్వరుని యందే జంతువులన్నీ లయం చెందుతాయి. సింహానికి ఈశ్వరునికి పర్వతమే నివాస స్థలము. సింహము శరీరకాంతి తెలుపు, ఈశ్వరుడు కూడా తెలుపే. సింహము పంచముఖము అనగా విశాలమైన నోరు కలిగి ఉంటుంది. ఈశ్వరుడికి 5 ముఖాలు ఉన్నాయి. అటువంటి మహాదేవుడు నా హృదయం అనే గుహలో నివసించి ఉన్నాడు. నాకు ఏ భీతియు లేదు. నమః పార్వతీపతయే.